గోదావరి రివర్ ఫ్రంట్ అభివృద్ధి ప్రణాళిక మాజీ ఎంపీ భరత్ రామ్ కృషి అని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ వింగ్ చైర్మన్ మజ్జి అప్పారావు అన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు చుట్టూ తిరిగే భజనాపరులు మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్ రాజమండ్రిని అభివృద్ధి చేయలేదని విమర్శిస్తున్నారని అన్నారు. మాజీ ఎంపీ భరత్ రామ్ శంకుస్థాపనలు చేసిన పనులకే ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు తిరిగి శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తున్నారని అన్నారు. దివంగత మాజీ కేంద్ర మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడు విగ్రహం, బొబ్బిలి పులిగా ప్రసిద్ధి చెందిన తాండ్ర పాపారాయుడి విగ్రహాలను ఏర్పాటు చేయడం పట్ల తమకు ఎలాంటి అభ్యంతరం లేదన్నారు. ఈ కార్యక్రమంలో వైయస్సార్ కాంగ్రెస్ party SC cell city chairman Durgarao, weavers cell అధ్యక్షుడు నందా స్వామి, కోమోజు దుర్గారావు, టీకిమూడి సూరిబాబు, దూలం ప్రసాద్, శివ, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
విమర్శలు చేయడమే ఒక ప్రధానంగా పెట్టుకున్నారు. ఇది కరెక్ట్ కాదు. గత 70 సంవత్సరాల నుంచి స్వతంత్రం వచ్చిన చూసుకుంటే అనేక మంది నాయకులు ఈ రాజమండ్రి పట్టణాన్ని పరిపాలించారు. ఆ పరిపాలించిన నాయకుల్లో మచ్చుకు తొనకగా మనకి బీసీకి ఇన్ని సంవత్సరాల క్రితం ఒక నాయకుడు ఎంపీగా భరతరామ్ గారు నెగ్గితే ఆయన అభివృద్ధి ఏంటనేది చూసి మనం మాట్లాడాలి. ఈ రోజున ఉదాహరణకి నేను ట్రేడ్ యూనియన్ లీడర్గా రాజమండ్రి సిటీ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను మాజీ. ఆ భర్త గారు హయాంలో ట్రేడ్ యూనియన్కి 1000 గజాలు సుమారు పైన ఇప్పుడు బిల్డింగ్ కడుతున్నారు ఆల్రెడీ కోరి మార్కెట్ దగ్గర. అలాగే పూలే అంబేద్కర్ ఎస్సీబీసీ హాలు అక్కడ ఆల్రెడీ తయారైపోయింది మ్యాక్సిమం. అదేవిధంగా గౌతమి గ్రంథాలయం దానికి సంబంధించిన నిధులు కూడా ఆయన తెప్పించినవి. చెప్పుకుంటా పోతే అనేకమైనటువంటి చోట్ల ప్రతి వార్డులో కూడా రోడ్లు అన్ని కూడా వేసింది ఆయనే, పార్కు డెవలప్ చేసింది అతనే, సెంటర్ డివైడర్లు వేసింది ఆయనే, లైటింగ్ వేసింది అతనే. అద్భుతమైన సుందర నగరంగా తీర్చిదిద్ది రాజమండ్రి ఎవరన్నా వస్తే ఈ రాజమండ్రి ఇంత అభివృద్ధికి చెందిందా అని ఆశ్చర్యపోయే విధంగా మన చుట్టాలు కానీ బడ్డాలు కానీ పొరుగురు అని చెప్తే ఆశ్చర్యపోయే విధంగా ఈ రాజమండ్రి సిటీని తయారు చేశారు. ఇకపోతే క్యాస్ట్ వారి చూసుకుంటే బీసీ కులాలకు పద్మశాలీలు అవనివ్వండి, శెట్టిబలిజీలు అవనండి, విశ్వబ్రాహ్మణులు అవనివ్వండి, ఎస్సీస్ అవనివ్వండి, వేదవాసి అవనివ్వండి, అలాగే మన గౌడాస్ కానివ్వండి, ఇంకా అనేక కులాలకి ప్రత్యేకించి స్థలాలు కేటాయించని స్థలాల్లో ఆర్డర్ కాపీ తీసుకొచ్చి శంకుస్థాపన చేసి కొబ్బరికాయ కొట్టి అప్పచెప్పడం జరిగింది ఆ క్యాస్ట్లకి. మరి ఈ రోజు ఈ గవర్నమెంట్, ఈ కూటమి ప్రభుత్వం ఏం చేయాలి? ఏదైతే శంకుస్థాపన చేసి గతంలో కొన్ని నాటికి నిధులు తెచ్చారో ఆ డెవలప్మెంట్ ఈ రోజున బిల్డింగ్ రూపంలో కనబడుతుందో అదేవిధంగా ఇప్పుడు ఇచ్చిన క్యాస్ట్ స్థలాలని ఆ కమ్యూనిటీ లీడర్లను పిలిచి ఆ యొక్క మీకు సైట్ వచ్చింది కదా, ఈ సైట్ని డెవలప్ చేసుకోండి, దానికి కావాల్సిన నిధులు మేము అందిస్తాం, మీరు కొంత ఫండ్ పెట్టండి, మేము బిల్డింగ్ ఫండ్ తెస్తామని చెప్పి కోఆపరేట్ చేసి ఈ రోజున రాజమండ్రి పట్టణంలో ప్రతి క్యాస్ట్కి సహకరించాలి. సహకరించకపోగా ఇచ్చినట్లు ఏమో పని జరగనివ్వకుండా చేస్తున్నట్లు కూడా విమర్శిస్తూ ఇదే ఉద్యోగంగా పెట్టుకొని ప్రతి నిమిషం అదే మాటలు మాట్లాడడం, ప్రతిసారి ప్రెస్ మీట్ పెట్టి ఒక బురద చల్లడే కార్యక్రమంగా పెట్టుకోవడం అనేది ఇది సబబు కాదని చెప్పి ఏలుతున్న ప్రజానాయకులకి నిర్ణయించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
దుర్గారావు.
ఆల్రెడీ అది లోతు ఎక్కువ, అది ఆ భూమి సాయిల్ సరిపోతే బిల్డింగ్ కడితే కిందకి దిగిపోద్ది అని చేత ఇది కట్టడానికి వీలు లేదంటే ఆపితే దాని మీద మళ్ళీ అధికారులు పిలిచి ట్రేడ్ యూనియన్ నాయకులు అందరూ అక్కడ చేరి దాని మీద అక్కడ వివరణలు అడిగితే దాన్ని ఇంచుమించు 3-4 ఫ్లోర్లు కట్టుకునేంత కెపాసిటీ ఉన్న ఫౌండేషన్ వేస్తాం అని చేత ఎటువంటి ఇది లేదు, దీని మీద హ్యాపీగా మీరు పైన ఫ్లోర్లు వేసి కట్టుకోవచ్చు, దీని నిధులు ఇంతవరకు గతంలో వచ్చాయి, పై నిధులు మీరు తెప్పిస్తే ఇంకా పై ఫ్లోర్ కూడా వేస్తామని చెప్పి ఆ అధికారులు చెప్పడం జరిగింది.
మా ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారు అనుచరులు, భజన పరులు, టీడీపీ నాయకులు చేసిన భర్త గారిపై చేసిన ఆరోపణలే, విగ్రహాల నిమిత్తం చేసిన ఆరోపణలే తీవ్రంగా ఖండిస్తున్నాం. అక్కడ కమిషనర్ గారికి రెండు విషయాలపై మేము వినతి పత్రం ఇచ్చాం. ఒకటి, గౌతమి సూపర్ బజార్లో నిబంధనలకు విరుద్ధంగా నిర్మాణం జరుగుతున్న దీంట్లో ఎంతో అవినీతి జరిగిందని ప్రజలు అనుకుంటున్నారు, దానిపైన చర్య తీసుకోండి అని కమిషనర్ గారికి వినతి పత్రం ఇచ్చాం. అధికార యొక్క అండతో, అధికార పార్టీ వారి అండతో చెలరేగిపోతూ నిర్మాణం చేస్తున్నారని దానిపైన, అదే రకంగా మన 10వ వార్డులో విగ్రహాల నిమిత్తం కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. అయితే ఈ ఫిర్యాదులో మీరు వాస్తవాన్ని గ్రహించండి. మీరు ఏమంటున్నారు, మా సొంత స్థలంలో మేము విగ్రహాలు పెట్టుకుంటే మార్గాని భర్త గారు అతను అనుచరు మధ్యాపురం కలిసి ఫిర్యాదు చేశారు. మేము ఫిర్యాదు ఏ రకంగా చేసామంటే, వారు సొంత స్థలంలో కడుతున్నామని చెప్పి నగరంలో ఒక రకమైన ప్రచారం చేస్తున్నారు, కానీ వారు సొంత స్థలంలో కట్టుకుంటలేదు, బయటకు రోడ్డుపై 5 రోడ్ల జంక్షన్, అది 5 రోడ్ల జంక్షన్ అంటే విఎల్పురం, అటు బ్యాంక్ కాలనీ, అటు మన బజారు, రైతు బజార్లు, ఇవన్నిటికీ మధ్యలో జరుగుతున్న నిర్మాణం జరుగుతున్న రోడ్డు మీదకి వచ్చి చేస్తున్నారు. వారు నిజంగా సొంత స్థలంలో పెట్టుకునే ఉద్దేశం వరకు ఉంటే ముందు మీ స్థలానికి బౌండరీ వేయించండి, మీ స్థలం ఎంతవరకు ఉందనేది. బౌండరీ వేయించడం మానేసి మీరు రోడ్డుపైకి వచ్చి కడుతున్నారు. బీసీ నాయకులు అంటే మాకేమి వేరే ఉద్దేశం అయితే ఏమీ లేదు, బీసీ నాయకుల విగ్రహం అడ్డుకునే ఉద్దేశం అస్సలు లేదు. మీరు ప్రచారం ఏమో సొంత స్థలంలో కడుతున్నాం అంటున్నారు, కానీ మీరు నిర్మిస్తున్నదేమో ప్రభుత్వ స్థలం. అది కూడా ఈ మధ్యకాలంలో హైకోర్టు వారు ఆర్డర్ ఏమి ఇచ్చారు, ప్రజలకు ఇబ్బంది లేకుండా విగ్రహాలు కట్టండి, వీలైతే పార్కుల్లో పెట్టండి అన్నారు. మీ స్థలం వెనకాల ఇంకా ఉండగా కూడా అంత రోడ్డుపైకి నిర్మాణం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఇక అంత నిర్మాణం చేసినప్పుడు మార్గాని భరతరామ్ గారి యొక్క తాత మార్గాని రామారావు విగ్రహం పెట్టారు, ఎక్కడ విఎల్పురం మార్గాని ఎస్టేట్ లో. వారు సొంత స్థలంలో పెట్టుకున్నారు. అలాగా ఈ ముసలివారి కుటుంబం కానీ వేరే ఎర్రనాడు గారికి ఏదో అభిమానంగా ఉన్న మేము చేస్తున్నాం అన్నారు. అంత అభిమానం ఉంటే మీ స్థలంలో పెట్టండి, మీ యొక్క స్థలానికి బౌండరీ వేసి మీ స్థలంలో మీరు పెడితే ఎవరికి అబ్జెక్షన్ ఉండదు. ఇక భర్త గారి పైన లేనిపోయిన అబంధాలు, బీసీ నాయకుల యొక్క విగ్రహాలు పెడుతుంటే అడ్డుకున్నారు, అదని ఇదని లేనిపోయిన అబంధాలు చేస్తున్నారు. మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఆయన బీసీలకు చేసిన అభివృద్ధిని మీరు ఒకసారి గమనించండి.
మన స్వాతంత్రం 70 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశ స్వతంత్ర చరిత్రలో ఒక బీసీ నాయకుడు రాజమండ్రి వాసి ఎంపీ అయ్యి అన్ని వర్గాలతో పాటు బీసీ వర్గాలకు కూడా ఎంతో న్యాయం చేసిన కుటుంబం ఇది. అది కాకుండా వారి తండ్రి గారు 40 సంవత్సరాలుగా బీసీలకి ఎన్నో ఉద్యమాలు చేసి రాజమండ్రి బీసీ గర్జనలో ఆయనతో పాటు పెద్దలు కొంతమంది ఉన్నారు. కానీ పూర్తి నిర్వహణలో ఆయన ఒక భాగస్వామి అయ్యి బీసీ గర్జనతో బీసీల యొక్క సత్తా నిరూపించిన ఘనత మన మార్గాని నాగేశ్వరరావుది. అలాగే మన మార్గాని భరతరామ్ గారు ఎంపీ అయిన తర్వాత బీసీలకు చేసిన అభివృద్ధిని కొన్ని చూపిస్తున్నాం. ముఖ్యంగా జ్యోతిరావు పూలే గారి యొక్క విగ్రహం ఉన్న పార్క్ అంతా కూడా అస్తవ్యస్తంగా ఉండేది. దాన్ని ఆ పరిసర ప్రాంతాన్ని చాలా అభివృద్ధి చేశారు. అలాగే పూలే అంబేద్కర్ యొక్క భవనాన్ని సొంతంగా 4 కోట్ల రూపాయల నిధులతో, ఎంపీ నిధులతో నిర్మాణం చేస్తున్నారు. ఇది ఎంతో చరిత్రాత్మకమైన విషయం. ఎందుకంటే పేద విద్యార్థులు, ప్రతిభ ఉన్నవారికి ఆ బీసీ భవనం ఎంతో ఉపయోగపడుతుంది. దీని ముందు 70 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన స్థలం అక్కడే ఉంది. ఏ నాయకుడు కూడా దానికి పూనుకోలేదు. ఒకవేళ భర్త గారు అన్ని వర్గాలతో పాటు బీసీలకి మంచి చేయాలన్న తపనతో దాని నిర్మాణం చేపట్టారు. దురదృష్టవశాత్తు ప్రభుత్వం మారింది, దానిపైన అంబేద్కర్ గారు బొమ్మ పెట్టారు. అలాగే అన్ని కులాలు, వెనకబడిన కులాల వారికి కూడా స్థలాలు కేటాయించారు. ఆ విషయం మా సోదరుడు చెప్తాడు. అదే వియ్యలపురం జంక్షన్ లో సిట్టిబల్లి గౌడ్కు చాలా విలువైన 1000 గజాల స్థలం కేటాయించారు. అలాగే మా బీసీ కులాలు ఇంకా 50లో ఉన్న శనపతం మన పద్మశాలలో ఉన్న ఇంకా వేరే వేరే కులాల్లో కూడా ఇచ్చారు. అలాగే ఎస్సీ సోదరులు కూడా ఇచ్చారు. ఇవన్నీ మా సోదరులు చెప్తారు. ఇవన్నీ కూడా గమనించండి. అలాగే బీసీలు అంటే భర్త గారికి ఎంతో అభిమానం. ఆయన పార్లమెంట్ సభ్యుడు అయిన తర్వాత అన్ని వర్గాలతో పాటు బీసీలను కూడా ఎంతో అభివృద్ధి పరిచారని మీరు మరవకూడదని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఇది కాకుండా ఆయన పూజకు పుచ్చుకున్న కుటుంబం మన మార్గాని భరతరామ్ గారు అని చెప్పి విషయం మీరు మరవకూడదని చెప్పి మరొకసారి హెచ్చరిస్తున్నాం. అదే రకంగా నిన్న గోదావరి ఫ్రంట్ ఒకసారి ఎవరో వచ్చి నాయకులు వచ్చి విగ్రహం పెడుతుంటే అడ్డుకున్నారు, ఎంపీ గారు అడ్డుకున్నారని చెప్పి మీరు నిన్న అనడం జరిగింది. మీరు గుర్తించండి, గోదావరి అభివృద్ధి కోసం, నిర్మాణం కోసం, అభివృద్ధి చేయడం కోసం గోదావరి నిర్మాణం చేస్తున్నాము, దానికి అడ్డు లేకుండా పెట్టుకున్నారు తప్ప అక్కడ విగ్రహాన్ని పెట్టొద్దని మాత్రం అనలేదు. ఇప్పుడు మీరేమంటున్నారు, ఆ విగ్రహాలను తీసేస్తాము, మరలా వేరేగా పెడతామంటున్నారు. దానికి ఎంత ప్రజాధనం వృధా అవుతుంది. భర్త గారు అయితే ఏమన్నారంటే, ఉన్న విగ్రహాలకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా దాని యొక్క గోదావరిని ఆధునీకరించి అభివృద్ధి చేస్తామన్నారు. అది మర్చిపోయి మీరే సమస్య సృష్టించి మరలా మీరే ఏదో పరిష్కరించినట్టుగా చెప్తున్నారు. అసలు మీరు కానీ మీ ఎమ్మెల్యే గారు గుర్తించండి.
ఈవేళ భరతరామ్ గారు చేసిన అభివృద్ధి పనులు శంకుస్థాపనలే ఈవేళ రాజమండ్రి కొలమానం. ఆయన చేసిన శంకుస్థాపనలే మరలా మీ ఎమ్మెల్యే గారు మరలా శంకుస్థాపన చేస్తున్నారు. దీనివల్ల ప్రజాధనం వృధా అవుతుంది, అధికారులకు సమయం వేస్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా మీరు గమనించండి. అసలు మీ ఎమ్మెల్యే గారు చేసిన ఈ 10 నెలల కాలంలో చేసిన అభివృద్ధి ఏంటి? కొత్తగా చేసిన పనులు ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ కూడా మీరు గమనించట్లేదు. ఎంతసేపు భరతరామ్ గారిని చూసి భరతరామ్ గారి పేర్లు ప్రత్యేక వారవలేక చేస్తున్న విమర్శలు అని చెప్పి మీకు మరొకసారి మేము మనవి చేస్తున్నాం. అదే రకంగా ఈవేళ రాజమండ్రి అభివృద్ధి విషయంలో భరతరామ్ గారి చేసిన అభివృద్ధిని ప్రజలందరూ గమనిస్తున్నారు. దానికి ఉదాహరణ నిన్న జరిగిన ఆయన పుట్టినరోజు వేడుకలు రాజమండ్రి నగరంలో వాడవాడలా చాలా ఘనంగా నిర్వహించారు కార్యకర్తలందరూ కూడా. దాన్ని చూసి తట్టుకోలేక మీరు మీ నాయకులు ఆగ మేఘాల మీద అధికారులకు ఎంత ముఖ్యమైన పనులు సరే ఆఫ్ చేయించి ఆ ఫ్లెక్స్లన్నీ కూడా తీయించారు ఈవేళ ఉదయం నుంచి, నిన్న ఉదయం నుంచి. ఎందుకంటే రాజమండ్రిలో భర్త గారంటే మీకు కానీ మీ నాయకులకు కానీ అంత భయం పట్టుకుంటుంది. ఆయన చేసిన అభివృద్ధి ఈ రోజు రాజమండ్రి ప్రజలు గమనిస్తున్నారు. ఈవేళ ఆయన ఫ్లెక్స్లు అంత ఆగమేఘాల మీద తీసేసే అవసరం ఏమొచ్చింది?